దేవుని పరిశుద్ధ నామమున మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈ దినమున మరి దేవుని యొక్క వాక్యాన్ని మనము వాక్యంలో చదువుకుందాము. అదే రీతిగా మరి Father's Day greetings to every father. మరి తండ్రి యోబు ఒక తండ్రిగా ఉండి 1వ అధ్యాయము 5వ వచనంలో మనం చూసినప్పుడు యోబు తన కుమారులను పిలువనంపించి వారి యొక్క ఆలోచనలలో వారేమైనా దేవునికి విరోధముగా పాపము చేసారేమో అని వారిని పిలిచి వారిని పవిత్రపరిచి వారి కొరకు బలులు అర్పించినట్టు దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. మరి మనము తండ్రులుగా మనకు దేవుడు పిల్లల్ని ఇచ్చినప్పుడు వారిని మనము ఏ రీతిగా, పిల్లలైతే తప్పకుండా తప్పులు చేస్తూ ఉంటారు, దేవునికి విరుద్ధంగా మరి వెళ్తూ ఉంటారు. మరి ఇక్కడ యోబు మరి తన కుమారులందరినీ పిలిపించి వారి యొక్క హృదయంలో కానీ వాళ్ళ తలంపులలో కానీ ఏదైనా చెడు ఆలోచన, వారి యొక్క థాట్స్, వారి యొక్క బిహేవింగ్ దేవుని పట్ల ఎలా ఉంది, భయభక్తులు కలిగి ఉన్నారా, డిసిప్లిన్గా ఉన్నారా అని ఆయన వారితో మాట్లాడి, అంటే శుద్ధీకరించడం అంటే వారికి ఉన్న డౌట్స్ క్లారిఫై చేయడం, తప్పుగా ఏదైనా ఉంటే మరి సజెషన్స్ ఇవ్వడం, ఆ రీతిగా ఆ తండ్రి వారిని అంటే మళ్ళీ ట్రాక్లో వేయడానికి, పరిశుద్ధపరచడానికి, దేవుని సన్నిధిలో నిరపరాధిగా మరి పరిశుద్ధంగా నిలబడడానికి, ఆ పిల్లల మీద ఎటువంటి శాపాలు మరి రాకుండా ఆయన సరిచేసేవాడు. మరి అంతేకాకుండా యోబు తన పిల్లల నిమిత్తమై మరి బలులు అర్పించాడు అని చెప్పబడుతుంది. ఓల్డ్ టెస్టిమెంట్లో బలులు, మరి న్యూ టెస్టిమెంట్లో మనం చూసినప్పుడు ప్రార్థించడం అన్నమాట. అంటే ఒక తండ్రి తన పిల్లలను పిలిపించి మాట్లాడి వారి యొక్క ఏదైనా తప్పుగా ఉంటే వారి కొరకు వారిని కౌన్సిలింగ్ చేసి సరి చేసుకొని తర్వాత మళ్ళీ వారి కొరకు ప్రార్థించడం అనేది జరుగుతుంది. ఈ రోజులలో మరి మనం కూడా పిల్లల విషయంలో అనేకమైనటువంటి బాధ్యత, ప్రేమ తల్లిదండ్రులకు ఉంటుంది.
తండ్రులు మరి వారికి ఏదంటే అది కొనివ్వడము, వారు ఏ తప్పు చేసినా వారిని వెనకేసుకురావడము, అలా కాకుండా తండ్రి అనేటటువంటి వాడు వారితో మాట్లాడి వారికి ఉన్న చిన్న చిన్న కాంప్లికేషన్స్ని సెట్ రైట్ చేసుకుంటూ వారితో మాట్లాడి ఏదైనా తప్పుగా వెళ్తే గద్దించి నేర్పించి తర్వాత వారిని ప్రార్థించి పంపాలి. అంటే ఉదయకాలంలో లేచి మరి తండ్రి అయిన మరి ఒక యోబు ఒక కుటుంబానికి ఆయనే ఒక ప్రీస్ట్ లాగా అయిపోయాడు. ఆయనే ఒక ఫాదర్, దేవునికి మొరపెడుతున్నాడు. మరి మన విషయంలో ఈ రోజులలో ఉన్నటువంటి ఈ జనరేషన్ పేరెంట్స్, ఫాదర్స్ ఎస్పెషల్, వారు వారి పిల్లల నిమిత్తమై మరి ఎటువంటి విట్నెస్ వాళ్ళు ఉంటున్నారు. మరి సమయానికి లేవడము, సరిగా వారి పనులన్నీ చేసుకోవడము, మరి వారి యొక్క జీవితం అంటే అబద్ధాలు ఆడడము, దొంగ మాటలు మాట్లాడడము, లేకపోతే చెడు అలవాట్లు, దూషణలు మాట్లాడడము, బాధ్యత రహితంగా ప్రవర్తించడము, అలా చేసినటువంటి తండ్రులు కూడా ఉన్నారు. అలాంటి వారు మరి దేవుని వాక్యంలో మనం విన్నట్టుగా యోబు ఒక తండ్రిగా ఒక మంచి మార్గదర్శిగా మనకు కనపడుతున్నాడు. మరి తండ్రులైనటువంటి వారు తమ పిల్లలను, తమ కుమారులను సరి చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనకు ఒక బహుమానం ఇచ్చాడు. లెక్క కూడా అడుగుతాడు. మన తరఫున మరి మనమైతే వారికి సన్మార్గం నేర్పించడము, బోధించడము, సరిచేయడము, గద్దించడము, వారి కొరకు ప్రార్థించడం అనేది మరి బాధ్యత. మనకు రేపు ఉన్నా లేకపోయినా పిల్లలు, యోబు పిల్లలు అయితే అందరూ చనిపోయారు. అయినప్పటికీ కూడా మరి యోబు మాత్రము నీతిమంతుడుగా మరి తన పిల్లల కొరకు ప్రార్థన చేశాడు. వారు వారి బాధ్యత వారిది, తండ్రి బాధ్యత తండ్రిది. మరి తండ్రి తన యొక్క బాధ్యత రహితంగా ఉండకుండా పిల్లలను దేవుని భయభక్తులందు తాను కూడా మరి వారికి గద్దించేటట్టు, తప్పు చేసినప్పుడు గద్దించే రీతిగా తన ప్రవర్తనను కూడా ఉంచుకొని ప్రార్థించేటటువంటి తండ్రిగా, మరి ఎప్పుడు చూసినా తల్లులే ప్రార్థిస్తూ ఉండడం కాదు, కానీ తండ్రి కూడా ప్రార్థించి దేవునికి విజ్ఞాపన చేసి తన యొక్క కుటుంబాన్ని, తన యొక్క బిడ్డలను ప్రభు మార్గంలో నడిపించుటకు దేవుడు కృప చూపును గాక. ఆమేన్.
ప్రార్థన చేసుకుందాం. యేసయ్య, నీకు వందనాలు. నీ కృపా ప్రేమను బట్టి, మాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి స్తోత్రములు. ఫాదర్స్ డే మరి తప్పిపోయినటువంటి లోకం కొరకు మరి తండ్రి, మీరు మీ ప్రియ కుమారుని పంపించి నీ ప్రేమను మా పట్ల చూపించారు. మేము కూడా మా కుటుంబము కొరకు మరి ప్రభా ప్రేమించి, ఆదరించి, ఓదార్చి, సరిచేసి, మరి తండ్రి నీవు తండ్రులకు తండ్రివి, అటువంటి జ్ఞానము, బలము, ఆయుష్, ఆరోగ్యము.